ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనా ఇద్దరూ కలిసి సుశీలమ్మకి ఫోన్ చేస్తారు. జరిగిన విషయాలన్నీ చెప్పడంతో సుశీలమ్మ అంటుంది, రేపు మొదటి బస్కి నేను వస్తాలే అనగానే, అమ్మమ్మ మేం ఫోన్ చేసి రమ్మన్నామని ఎవరికీ చెప్పకూడదు, అనుకోకుండా మీరు వచ్చారని తెలియాలి అనగానే, మీ అత్తయ్య దగ్గర ఎందుకు భయపడుతున్నావు మీనా, నువ్వేమీ తప్పు చేయలేదు కదా, తప్పు చేసింది నా కోడలు, అదిగో ఆ మనోజు, వాళ్ళిద్దరూ ఇలా ప్రవర్తించబట్టే కదా సత్యం మాట్లాడలేదు. సర్లే ఎంతైనా నా కోడలు కదా, వాళ్ళిద్దరూ మాట్లాడకపోతే నాకు బాధ ఉంటుంది, రేపు మొదటి బస్కి వస్తాను అని అంటారు సుశీలమ్మ. ఇక సరే అమ్మమ్మ గారు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది మీనా. ఇక బాలు అంటారు, మీనా మానిద్దరం మా అమ్మా నాన్న కోసం ఇంత ఇంత కష్టపడుతున్నామని మా అమ్మకి తెలుస్తుందా? ఒకవేళ సుశీ డార్లింగ్ వచ్చి మనిద్దరం కలిపామని చెప్పినా నా విషయాలన్నీ అత్తయ్యకి మోసేశారా అని చెప్పి నిందలు వేస్తుంది అనగానే, నిజమే కానీ అత్తయ్య మావయ్య మాట్లాడుకోవాలి కదండి, అందుకే ఈ ప్రయత్నం, సరే ఇంటికి వెళ్తాను అని చెప్పి ఇక మీనా ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో సత్యం, అమ్మ మీనా వచ్చావా, కాఫీ కలుపుతావమ్మా అనగానే, అత్తయ్య కూడా ఉన్నారు కదా మావయ్య అని అంటుంది. చూడమ్మా, నా భార్యే నలుగురు పిల్లలకి తల్లి అయ్యింది, కానీ కోడలిగా నిన్ను నానా మాటలు అంటుంది, కనీసం నిన్ను అర్థం చేసుకోవటం లేదు, అలాంటి మనిషితో మాట్లాడాలి అంటే నాకు కంపరంగా ఉంది అనగానే, మామయ్య తప్పులు చేసిన వాళ్ళని ఖచ్చితంగా క్షమించాలని మీరే అంటారు కదా, అత్తయ్య ఏదో తెలియక చేశారు, తన కొడుకుపై తనకు ప్రేమ కదా అనగానే, ప్రేమ ఉండొచ్చమ్మా, కానీ మీపైన కోపం కుళ్ళు ఉండకూడదు అంటున్నాను. తన కొడుకుకి కోసం తను ఇల్లునైనా రాసివ్వమను, కానీ ఆ నిందలు అబద్ధాలు కోపాలు అన్నీ నీ మీద తీర్చడమేంటి అని అంటారు సత్యం. వదిలేండి మావయ్య, కాఫీ చేస్తున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి ఇక ప్రభావతి వస్తుంది. ఏంటో భార్య పొద్దుననగా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అన్నది మీకు అర్థం కాదు అనగానే, ఇక మీనా కూర్చోండి అత్తయ్య కాఫీ ఇస్తాను అనగానే, ఏ నీకెన్నిసార్లు చెప్పాలే కాఫీ నాకు ఇవ్వద్దని అనగానే, చూడండి అత్తయ్య మీరు చిన్నపిల్ల కాదు, మామయ్యకి కోపం వచ్చేలా ఎందుకు ప్రవర్తిస్తారు అనగానే, నేనా అని అంటుంది. మీరు కాకపోతే ఎవరు? మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవటం లేదని మీరనుకుంటున్నారు, మరి మామయ్యనైనా మీరెందుకు అర్థం చేసుకోవటం లేదు? మామయ్య పొద్దున్నుండి గుళ్ళో కూర్చున్నారు, ఎందుకు? మనశ్శాంతి కోసం. మీ ఇద్దరు మనశ్శాంతి ఇలా ఒకరి మీద ఒకరు మాట్లాడుకోకపోతే వచ్చేది కదా, అందుకే ఇద్దరికీ కలిపి చెప్తున్నాను. మామయ్య కోపాలు వదిలేసేయండి, తప్పు చేసిన వారిని క్షమించండి. అలాగే అత్తయ్య, మీరు తప్పు చేశారు ఒప్పు చేశారన్నది మీ మనసుకే తెలుస్తుంది కదా. నా పైన మీకు ఏదైనా ద్వేషం ఏదైనా కోపం ఉంటే నేను టెర్రస్ పైకి వెళ్తాను, అక్కడికొచ్చి తిట్టండి అనగానే, బాగానే మాటలు చెప్తున్నావే, ఇప్పుడు నీకు నేను క్షమాపణ అడగాలి, అప్పుడే మీ మావయ్య నన్ను క్షమిస్తాడు. ఎందుకంటే నేను పెద్ద తప్పు చేశాను కదా, ఆస్తులు అలాగే కోట్లు దోచేశాను కదా అనగానే, అమ్మ మీనా నాకు కాఫీ వద్దు అని అంటారు. మామయ్య ఇలా ప్రతిసారి అత్తయ్య విషయంలో మీరు బయటికి వెళ్ళడం నాకు నచ్చలేదు మామయ్య, ఎందుకంటే తప్పుల్ని క్షమించే గుణం ఖచ్చితంగా మీకుంటుంది అని చెప్పి పాపం మీనా ఇద్దరికి కాఫీ అక్కడ పెట్టేసి పైకి వెళ్ళిపోతుంది. ఇక సత్యం ఛీ అని చెప్పి ఆ కాఫీ తీసుకుని తాగుతూ ఉంటారు. అంటే కాఫీ కోడలు చేసిందని ఇష్టంగా తాగుతున్నారు, నాకు అవసరం లేదు అనగానే, అవసరం లేదా అమ్మా, నాకు బాగా తలనొప్పి వస్తుంది, ఆఫీస్ నుండి ఎవరైనా కాఫీ ఇస్తే బాగుండనిపించింది అని చెప్పి ఇక మనోజ్ అప్పుడే వచ్చి కాఫీ తాగుతూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. సుశీలమ్మ ఇంటికి చేరుకుంటారు. అమ్మా నువ్వా అని అంటారు. అవునరా సత్యం, నేనే. మొన్న నా పుట్టినరోజున చాలా ఘనంగా బాలు మీనా మీరందరూ జరిపారు. ఇక పొలం పని ఉందని వెళ్ళిపోయాను కదా, ఇక ఇక్కడ పది రోజులు ఉంటాలే అనగానే, రామ్మా నిన్ను చూడగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది, నా మనసు భారం తీరిపోయింది అని అంటూ ఉంటారు సత్యం. ఇంతలో హాల్లోకి బాలు, మీనా, మనోజ్, రోహిణి, శృతి అలాగే రవి వస్తారు. గ్రానీ నువ్వొచ్చావా, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి మీరైతే కరెక్ట్గా గడ్డి పెడతారు అనగానే శృతి అని అంటుంది ప్రభావతి. ఏ అత్తయ్య నేనేమైనా తప్పు చెప్పానా అనగానే, నువ్వేం తప్పు చెప్పవమ్మా, నా బంగారు తల్లివి, ఈ కాలంలో నువ్వు పుట్టినా ఖచ్చితంగా తప్పుని ఎదిరిస్తావు అచ్చమ్మ బాలుగాళ్లాగా అనగానే, సరే సుశీ డార్లింగ్ ఇవన్నీ పక్కన పెట్టు, ఇంత అర్జెంటుగా ఎలా వచ్చావు అనగానే ప్రభావతి, సత్యం ఇంకా నేను చెప్పిన రూల్సు పాటిస్తున్నారా లేకపోతే మీనా వాళ్ళని హాల్లోనే పడుకోబెడుతున్నారా అనగానే, లేదత్తయ్య టెర్రస్పై పడుకుంటున్నారు అనగానే, ఛీ సిగ్గులేదు చెప్పడానికి, పైన గది కట్టించమని చిలక్కి చెప్పినట్టు చెప్పాను కదా సత్యం, ఎప్పుడు మీ పని మీదేనా, వాళ్ళ విషయం పట్టించుకోరా, వాడు మీ కొడుకు కాదా కోడలు కాదా అనగానే, ఈవిడేంటి రావడం రావడంతోనే వాయించేస్తుంది, అమ్మో నా విషయం తెలిస్తే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమ్మా బాలు మీనాని మనుషులుగానే చూడటం లేదు ఇంట్లో అనగానే, ఏమైందిలా సత్యం అని చెప్పగానే సత్యం అంతా చెప్తారు. అంటే మీ ఇద్దరు మాట్లాడుకోవటం లేదా, ముగ్గురు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, అల్లుడు కూతురు, ఇలా ఇంతమంది ఉన్న ఈ నిండు కుటుంబంలో ఇదిగో ఈ ప్రభావతి ఇక్కడున్న ఈ మనోజ్ గాడినే నమ్ముతుంది, వాడు మోసం చేశాడు, కానీ నువ్వు మాత్రం ఆ మోసాన్ని పక్కకి తీసేసి ఇక మామూలుగా మర్చిపోవాలనుకుంటున్నావు, ఎందుకు ప్రభావతి అనగానే, అత్తయ్య నేను చేసింది తప్పే, ఈ వెధవ నాకు నగలు తెచ్చిస్తానన్నాడు కానీ తెచ్చివ్వలేదు అనగానే, సరే తప్పు చేశావు, క్షమాపణ అడిగితే తప్పేముంది ప్రభావతి, ఎందుకంటే దేవుడు ముందు మనం మోకాళ్ళ మీద నించొని తప్పు చేశాము గుంజీలు తీస్తాము, అలా అని మనం తక్కువని దేవుడు చూ అనుకోడు కదా అనగానే, సరే మీరు పెద్దవారు, మీ విషయంలో నేను తప్పుగానే మాట్లాడాను, మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను, ఆ పూలమ్మేదానికి నేను చచ్చినా క్షమాపణ అడగను అనగానే, ఛీ ఇంత నీచంగా ఎలా ఉన్నావు ప్రభావతి, తప్పు చేసి కూడా క్షమాపణ అడిగితే తప్పులాగా ఫీల్ అవుతున్నావు, ఇప్పుడు మీనా నిన్ను క్షమాపణ అడగమందా అనగానే, అంటే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీనా అంటుంది, మామయ్య అత్తయ్య మీరు కలిసిపోవాలి, అదే మాకు కావాలి, ఒకరికి ఒకరు క్షమాపణ అడగడం కాదు. అమ్మమ్మ మామయ్య కూడా చాలా అంటే చాలా పౌరుషంగా ఉన్నారు, పంతం పట్టుకుని ఉన్నారు అనగానే, సత్యం ఈసారికి ప్రభావతి తప్పుని క్షమించు అనగానే, అమ్మ నువ్వు చెప్పిన మాట ఎప్పుడు వినకుండా లేను, అందుకే ఈసారి ఇలాంటిది జరిగితే నేనే ఇంటి నుండి వెళ్ళిపోతాను అనగానే, ఆ మాట అనద్దు, ఎందుకంటే ఇదిగో వీడి వల్లే ఇలా జరిగింది, ఇంకెప్పుడు వాళ్ళని నమ్మను అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభావతి, నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం, కానీ ఒక మనిషి తను తప్పు చేసినా ఆ తప్పుకి దొరకకుండా అబద్ధాలపై అబద్ధాలు ఆడుతూ అలాగే తప్పు చేసినా ఇలా ఉండడం నాకు నచ్చలేదు, ఇకపై తప్పు చేయకుండా చూసుకో, అప్పుడు నీకు ఎవరు క్షమాపణలు అడగమని అడగరు అనగానే సరే అని అంటుంది. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇంతలో శోభ వస్తుంది. అమ్మమ్మగారు మీరు ఇక్కడే ఉన్నారా అనగానే, మమ్మీ నువ్వేంటి అమ్మమ్మగారు వచ్చినప్పుడు వచ్చావు, నీకు అమ్మమ్మగారు అవరు, పిన్నిగారు అవుతారు అనగానే, అవును మర్చిపోయాను, పిన్నిగారు ఎలా ఉన్నారు, ఇంత హఠాత్తుగా వచ్చారు, మీరు వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది అనగానే ప్రభావతి, అమ్మో ఈవిడొచ్చిందంటే ఇప్పుడే సద్దుమణిగైన గొడవ మళ్ళీ రేపుతుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ శృతి నీ నగలు నాకు ఇస్తావా అనగానే, ఆ సరేనమ్మా ఆంటీ నా నగలిస్తారా అని అంటుంది. ఇదేంటే ఇంకా నువ్వు ఈ ప్రభావతి వాళ్ళ బీరువాలోనే ఉంచావా అనగానే, అమ్మా ఉంచాను, తప్పేముంది, నీకేదో అవసరమన్నావు కదా, నగలు ఇస్తానని చెప్పాను కదా అందుకే అనగానే, సర్లే నగలిస్తే నేను వెళ్తాను, నాకు చాలా పనులున్నాయి, అన్నయ్య గారు ఎలా ఉన్నారు అనగానే, బానే ఉన్నానమ్మా అని అంటారు. బాలు మీనా రోహిణి మనోజ్ టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక కిందికి నగలు తీసుకుని వస్తుంది ప్రభావతి. ఇక ప్రభావతి ఇవ్వగానే తీసుకోకుండా అక్కడ పెట్టండి, మా ఆచారి వచ్చి అవి చెక్ చేస్తారు అని అంటుంది. ఇక శోభ ఒక్కసారిగా శృతి షాక్ అవుతుంది. మమ్మీ అలా అంటున్నావేంటి అనగానే, ఇదిగో ఇక్కడ పెద్దావిడ పిన్నిగారు ఉన్నారు. ఆ రోజు పెద్దావిడ పిన్నిగారు పుట్టినరోజు నాడు వచ్చాను. మీనా ఒంటి మీద ఉన్న నగలు గిల్టీవని నేను చెప్పాను. కానీ నన్నందరూ తప్పుగా దోషిగా చూసి ఇదిగో వెళ్ళగొట్టినట్టు చెప్పారు. కానీ ఇప్పుడు అదే నిజమైంది అనగానే, మా ఇంటి సమస్యని మీ దాకా తీసుకొచ్చింది ఎవరమ్మా అని అంటారు సత్యం. నాకెవరూ చెప్పలేదు, మీ ముఖాలందరి చూస్తే అర్థమవుతుంది. సరే ఇవన్నీ ఆచారి నిజంగా ఒరిజినలా గోల్డా, నేనిచ్చిందా కాదా అన్నది చెక్ చేయండి, నేను వెళ్తాను. శృతి, ఎప్పుడైనా ఫంక్షన్లు ఏదైనా అయినప్పుడు మన ఇంట్లోనే నగలుంటాయి, లాకర్లో పెడతాను, నీకు తాళం ఇస్తాను, తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి శోభ వెళ్ళిపోతుంది. ఇదిగో ఇలాంటి పరిస్థితులు రాకూడదనే ఈ ఇంటి పరువుని కాపాడుకుంటూ సత్యం వస్తున్నాడు ప్రభా. ఈరోజు ఈ కుటుంబం మొత్తానికి అవమానించి వెళ్ళింది నీ వియ్యపురాలు. కోటీశ్వరరాలు కోటీశ్వరాలు అంటావు, ఇప్పుడు నిన్ను అవమానించింది కదా, తన్ని ఏమి అనవా అని అంటారు సుశీలమ్మ. ఇక ఇదిగో ఈ పూలమ్ముకున్నది కావాలని నా పరువు తీస్తుంది, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు అని అంటూ ఉంటుంది ఇక ప్రభావతి. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను పరువు తీయడమేంటి? మీ కొడుకే నగలు అమ్ముకొని డబ్బులు తీసుకున్నారు, మీరు దబాయించి అమ్మమ్మగారు చేయించిన గిల్టు నగలని మా అమ్మ వాళ్ళు దోచుకుంటున్నారని మా అమ్మ వాళ్ళ మీద మీరు నిందలు వేశారు. ఇప్పుడు శోభా పిన్ని గారు వచ్చి ఏదో అంటే నాకేం సంబంధం అనగానే, నువ్వు కాకపోతే ఆవిడి గారికి ఇంటి పరిస్థితి ఎవరు చెప్తారు అనగానే, ఇటువైపు నేను కూడా చెప్పలేదు అని అంటుంది ఇక శృతి. శృతి చెప్పకుండా ఎలా తెలుస్తుంది అని అంటారు రవి. రవి, ఆ రోజు మా మమ్మీ గొడవ చేసినప్పుడే నేను నిర్ణయించుకున్నాను, పంపించేశాను కదా అని అంటుంది. ఇదిగో ఇదే చెప్పింది పరువు తీయడానికి, ఇప్పటికైనా దీన్ని నమ్ముతారా అని అంటారు. అత్తయ్య లేనిపోని అపనిందలు వేసి నన్ను మళ్ళీ అందరి ముందు చులకన చెయ్యాలనుకుని మీరు చులకన కావద్దు. శృతి, నీకు నేను నిన్న ఏం చెప్పాను? మన అత్తింట్లో సమస్యని పుట్టింట్లో వాళ్ళకి, పుట్టింటి సమస్యని అత్తింటికి తీసుకురాకూడదన్నాను అన్నానా అనగానే, అవును మీనా, నువ్వెప్పుడూ మా అమ్మకి ఇలాంటివి చెప్పవు, అసలు ఎలా తెలిసింది? తెలిసినా తప్పేముంది, ఎందుకంటే ఇక్కడ జరిగింది చాలా చిన్న విషయం కాదు కదా అనగానే, ఏంటమ్మా నిన్ను నేను తేరగా వదిలేస్తున్నానని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంది ప్రభా. ఆపండి ఆంటీ, నోటికొచ్చినట్టు నేను వాగటం లేదు, మీరే చాలా చండాలంగా ఈ ఇంట్లో పెద్ద దొంగగా మారిపోయి మీ పెద్ద కొడుక్కి మీనా నగల్ని ఇచ్చారు. నిజం చెప్పాలంటే మా మమ్మీ అవన్నీ ఇక్కడ అడగకుండా కామ్గా నా నగలు తీసుకుని వెళ్ళిపోయారు. నిజమే, నేను కూడా మీ దగ్గర నగలు పెట్టుకుంటే మీనా పరిస్థితే నాకు వచ్చేదేమో. మీనా ఊరుకుంది కాబట్టి సరిపోయింది. నేనైతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టేదాన్ని. నా నగలు ఇచ్చేదాకా మనోజ్కి నీకు అక్కడ అసలైన ట్రీట్మెంట్ చేయించేదాన్ని అనగానే శృతి అని అంటారు రవి. ఆపు రవి, ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నది మంచా చెడా అన్నది భర్తగా నీకు అర్థమవ్వాలి. మీ అమ్మ తప్పు చేసింది కాకుండా ఒకవేళ బయట చెప్తే మీనాది తప్పంటుంది. అనుకోకుండా నేనే చెప్పానేమో, అది తప్పు కాదు కదా. ఏ కన్న కూతురైనా తల్లికి ఇంట్లో విషయాలు చెప్తుంది, కానీ అలాంటి తప్పులు చేయకుండా పెద్దవారిగా ఉండాలి అనగానే శృతి ఇంకాపు అనగానే, చూడు మీనా, ఇన్ని మాటలన్నా ఇదిగో ఇక్కడున్న ఆంటీ నన్ను ఒక్క మాట కూడా ఆడకుండా అమ్మ శృతి ఇది శృతి అది శృతి, అమ్మ రోహిణి ఇది రోహిణి అంటారు. మా ఇద్దరికీ కోట్లు ఉన్నాయని ఆవిడ గారి అభిప్రాయం. నువ్వు మాత్రం ఆవిడికి కనీసం పూలమ్ముకునే ఒక మనిషిలా కనిపిస్తున్నావు. ఇది బయట వాళ్ళకి తెలిస్తే ఈవిడి గారిని మనిషిగా చూడరు. మావయ్య మాట్లాడకపోవడం చాలా ప్రశాంతంగా ఉంది. మావయ్య ఈవిడ్ని ఎందుకు ఇంకా భరిస్తున్నారు? ఈ వయసులో కూడా ఇలాంటి వారు పక్కన ఉంటే ఖచ్చితంగా లేనిపోని రోగాలు వస్తాయి అనగానే శృతి అని చెప్పి రవి తన్ని కొడతారు. చూడు రవి, పిచ్చి పిచ్చిగా నా మీద చెయ్యి వేస్తే మర్యాదగా ఉండదు, మర్యాదగా నా కాళ్ళు పట్టుకో అని అంటుంది శృతి. డబ్బుడమ్మా తప్పు అని అంటారు. చూడు బాలు, ఈ మీనాని ఎన్ని మాటలన్నా నువ్వు ఎదిరిస్తావు, కానీ నేనలా కాదు. తప్పు చేయనప్పుడు నేనెందుకు కామ్గా ఊరుకోవాలి? ఇదిగో తప్పు చేసినా ఇక్కడ మనోజ్ ఉన్నాడు, అలాగే ఆంటీ ఉంది. వాళ్ళిద్దరూ మీనాకి క్షమాపణ చెప్పాలి. అప్పుడే అప్పుడే ఇంట్లో పరిస్థితులు ఎప్పుడూ తప్పు చేయనిగా ఉంటాయి. అది అడగడం నీకు చేత కాదు. రవి, నన్ను కొట్టావు, నిన్ను నేను తిరిగేసి కొడితే ఈ ఇంట్లో నీ పరువేమవుతుంది? మంచి చెడు నీకు తెలుసు, కానీ ఎప్పుడూ అక్కడికక్కడే సర్దేస్తావు. నేనా టైపు కాదు, తప్పు చేస్తే ఖచ్చితంగా అడుగుతాను. చూడండి ఆంటీ, మా అమ్మ వాళ్ళకి డబ్బుంది, కానీ ఈ ఇంటి కోడళ్ళం ముగ్గురు ముగ్గురం సమానమే. ముగ్గురిని సమానంగా మీరు చూడండి, అప్పుడే నేను మీకు వాల్యూ ఇస్తాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది శృతి. ఇక మీనా ప్రభావతి వైపు చూస్తుంది. ఇక సుశీలమ్మ అంటుంది, చూడు ప్రభా, నీకొకటి అడుగుతాను తెలుసా, చిన్నపిల్లైనా చక్కగానే చెప్పింది, కానీ నువ్వే పెద్దోడిని నమ్మి ఇలా అందరితో మాటలు అనిపించుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది సుశీలమ్మ. ఇక రోహిణి మనోజ్ పైకి వెళ్ళిపోతారు. మనోజ్, ఈరోజు శృతి అన్నీ మాట్లాడడానికి కారణం నువ్వే అనగానే, బాగుంది, రెండు లక్షలు ఇచ్చాను కదా రోహిణి, ఇంకా ఏముంది అనగానే, ఏమో ఈ గొడవలు ఎక్కడి దాకా దారి తీస్తాయో అని అంటుంది రోహిణి. ఇక రవి శృతి దగ్గరికి వస్తారు. రవి, మర్యాదగా ఉండదు అనగానే, ఏంటి శృతి అలా అంటావు, మా అమ్మ ఏదో తప్పు చేసింది, అలాగే ఆ రోజు మీ నాన్న కూడా మీ నాన్న దొంగ అనలేదా అనగానే, అప్పుడు మా నాన్న మా అమ్మకు కూడా నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను, ఇప్పుడు నువ్వెందుకు అలా ఇవ్వటం లేదు అనగానే, అడగాల్సిన దగ్గర అడుగుతున్నాను శృతి, ఆయన ఇప్పుడే కదా అమ్మా నాన్నని కలపడానికి మా నాన్నమ్మ వచ్చారు, ఇంతలో మీ అమ్మ వచ్చి అనగానే, మా మమ్మీ వచ్చింది మీతో గొడవలాడడానికి కాదు, నా నగలు తీసుకువెళ్ళడానికి అని అంటుంది. ఇంతలో డోర్ సౌండ్ వినిపిస్తుంది. రావచ్చా అని అంటుంది మీనా. మీనా, నాకు ఏదో సర్ది చెప్పాలనుకోకు అనగానే, చూడు శృతి, ఇప్పటికే అత్తయ్య మామయ్య చాలా అంటే చాలా బాధపడుతున్నారు, అలాగే ఇప్పుడు సంతోషంగా ఉండాలి అంటే మనం ఇలా ఎవరికి వారు యమునా తీరగా ఉండకూడదు, అలాగే అత్తయ్యకి నువ్వు వచ్చి క్షమాపణ అడుగు అనగానే, ఏంటి మీనా నేను క్షమాపణ అడగాల, నీకు ఆవిడ క్షమాపణ అడుగుతుందా అనగానే, వదిన శృతి గురించి తెలుసు కదా అని అంటారు. సర్లే క్షమాపణ అడగద్దు కానీ కిందికి వచ్చి భోజనం చేయి అనగానే, నేను ఆన్లైన్లో తెప్పించుకుంటాను అని అంటుంది. చూడు శృతి, ఇది ఉమ్మడి కుటుంబం, ఎవరికి కోపం వచ్చినా అలాగే అందరం కలిసికట్టుగా ఆ కోపాన్ని తగ్గించాలి, అంతేగాని పెంచకూడదు. నీకు ఇష్టం వచ్చినట్టు అత్తయ్యని మాట్లాడావు కదా, అత్తయ్య ఒక్క సమాధానం కూడా చెప్పలేదు కదా, అలాంటప్పుడు నువ్వే మారాలి అనగానే, సర్లే మీనా నువ్వెప్పుడు సర్దేస్తావు అని అంటూ ఉంటుంది శృతి. ఇక అమ్మయ్య వదిన నువ్వుంటే ఏ కుటుంబమైనా కలిసిమెలిసిగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు రవి. మరి మా మీనా అంటే ఏమనుకున్నావు అని అంటారు బాలు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే